హాయ్ అండి, ఈరోజు మనం వెళ్తున్న ప్లేస్ ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సోమశిల గ్రామానికి వెళ్తున్నాము. అందమైన కృష్ణానది బ్యాక్ వాటర్తో, సప్తనదుల సంగమంతో, పచ్చదనంతో నిండిన ప్రకృతి దృశ్యాలకి అస్సలు కొదువే లేదు. మరోవైపు తెలంగాణ టూరిజం కాటేజ్లు కూడా ఏర్పాటు చేయడంతో ఇది వీకెండ్ స్పాట్ అయిపోయింది. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది 7వ దశాబ్దం కాలం నాటి పురాతన ఆలయాల గురించి. అన్నీ పరమశివుడికి అంకితం చేసిన ఆలయంలో అన్నమాట. ఈ ఆలయము లలితాంబిక సోమేశ్వర ఆలయానికి వచ్చాము. ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవచ్చు ఇక్కడ ఒకేసారి. పుష్కరాల టైంలో నదీ స్నానాలను ఆచరిస్తారు ఇక్కడ. శివరాత్రి, కార్తీక మాస టైంలో చాలా భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. మొత్తం 15 దేవాలయాలు ఉన్నాయి. అందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది సోమశిల జలాశయంలో ఉండే సంగమేశ్వర ఆలయం. అది నదీ గర్భంలో ఉండడంతో వర్షాకాలంలో నీటి మట్టం పెరిగి మునిగిపోతుంది. దాంతో ఏడాదిలో సగం కాలానికి పైగా నీటిలోనే ఉంటుంది. ఎండాకాలంలోనే మాత్రమే ఇది ఓపెన్ చేస్తారు, భక్తులకి దర్శనం ఇస్తుంది అనమాట. అందుకనే మేము వెళ్ళలేకపోయాము. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఫుల్గా వాటర్ ఉండడంతో మేము వెళ్ళలేకపోయాము. ఇది ఇక్కడ ఉండే ద్వాదశ జ్యోతిర్లింగాలు మల్లికార్జునుడు, సోమనాథేశ్వరుడు, మహాకాళేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, వైద్యనాథుడు, భీమశంకరుడు, రామేశ్వరుడు, నాగేశ్వరుడు, విశ్వేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, కేదారేశ్వరుడు, ఘృష్ణేశ్వరుడు. 11వ శతాబ్దంలో చాళుక్య రాజులు సోమశిల గుడిని నిర్మించారు. దేశం నలుమూలలో గల ప్రధాన శైవక్షేత్రాలని దర్శించుకోలేని వాళ్ళ కోసం కాకతీయులు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట ప్రతిష్ఠించారు. ఈ ఆలయం గురించి పూజారి గారు చెప్తున్నారు, మాటల్లో వినండి. చెప్పండి కొంచెం స్టోరీ.
స్టోరీ అంటే దేవాలయం కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు కట్టించిన దేవాలయం ఇది. కాకతీయ రాజు, ప్రతాపరుద్రుడు వారు కట్టించిన దేవాలయం.
కాకతీయ రాజు, ఓకే. ఓకే.
స్థల పురాణ పరంగా చూసుకున్నట్టయితే మహాభారత కాలంలో ఉన్న ధర్మరాజు గారు
స్లీపింగ్ అనేది.
మన అరణ్యవాసం చేసేటప్పుడు ఇక్కడ మన సంగమేశ్వరం దగ్గర శివలింగం ప్రతిష్ఠించాలనుకుంటారు. అప్పుడు భీముడు చెప్తారు, కాశీకి వెళ్ళి శివలింగాన్ని తీసుకురామని చెప్తారు.
ఓకే.
అయితే ముహూర్త సమయానికి రాలేని పక్షంలో అప్పుడు ధర్మరాజు గారు ఏం చేస్తారంటే అక్కడ కాశీమోదిని వేపకాయని వేప చెట్టును తీసుకొని కాశీలింగంగా ప్రతిష్ఠిస్తారు.
ఓకే.
అయితే ముహూర్తం మించిపోయిన తర్వాత భీముడు రావడం జరుగుతుంది. అప్పుడు ఆవేశంతో తను తెచ్చిన శివలింగాలు, కాశీ నుంచి తెచ్చిన శివలింగాలను వేస్ట్ అనే ఉద్దేశంతో ఆ ధర్మరాజు గారు తెచ్చిన భీముడు తెచ్చిన లింగాలను కూడా విసిరేస్తారు. ఆ లింగాలు 5 చోట్ల పడతాయి. ఒకటి సంగమేశ్వరంలోనే పక్కనే వేపలింగం పక్కనే భీమలింగం అని ఒక లింగం ఉంటుంది. ఒకవైపు సోమ ఆ కోట కావాలి దీంట్లో ముందు ఉంది.
సంగమేశ్వరం ఇక్కడే ఉంది కదా? ఇది ఎప్పుడు ఓపెన్ ఉంటుంది?
మార్చిలో.
మార్చిలో.
మళ్ళీ తర్వాత ఇది సోమలింగం, ఒకటేమో సోమలింగం.
ఒకటేమో ఇక్కడ.
తర్వాత అక్కడ రెండు కొండలు ఉన్నాయి. ఒకటి సిద్ధేశ్వరము, రెండు కొండలు గణపతి ఆ రెండు కొండలు, ఒకటి సిద్ధేశ్వరం, ఒకటి కపిలేశ్వరం ఉంటాయి.
ఓకే.
ఆ రెండు కొండలలో కూడా శివాలయాలు ఉన్నాయి.
సిద్ధేశ్వరం, కపిలేశ్వరం. ఓకే.
తర్వాత ఈ ఆ కొండకు ఆ పక్కన మల్లేశ్వరం అనే గ్రామం ఉంది. మల్లేశ్వరంలో కూడా శివలింగం ఉంది. సో ఐదు చోట్ల మిగిలితే మన పంచారామం అని ఇక్కడ ఇక్కడ కొల్లాపురం అంటారు.
పంచారామం. ఇక్కడ ఎప్పుడు జాతర
శివరాత్రికి బాగుంటుంది.
శివరాత్రి, కార్తీక.
కార్తీక మాసం బాగుంటుంది.